S eight news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో భారీ గంజాయి స్వాధీనం చేసుకున్న బాలానగర్ ఎస్ఓటీ పోలీసులు. విశ్వసనీయ సమాచారం మేరకు డీసీఎంలో నర్సరీ మొక్కల కింద కోటి రూపాయల విలువ గల నాలుగు వందల కేజీల ఎండు గంజాయి రాజమండ్రి నుండి మహారాష్ట్రకు రవాణా చేస్తున్న మధ్యప్రదేశ్ కి చెందిన ఇద్దరు వ్యక్తుల్ని బబ్లు ఖారే, గోవింద్ పాటిదార్ అదుపులోకి తీసుకున్న పోలీసులు. వారి వద్ద నుండి ఒక డీసీఎం వాహనం, రెండు మొబైల్ ఫోన్లు స్వాధీనపరుచుకున్నామని షాపూర్ నగర్లోని డీసీపీ కార్యాలయంలో వివరాలు వెల్లడించిన డీసీపీ శ్రీనివాసరావు.
కొత్తవాడు మొత్తం ట్రాఫిక్ లైసెన్స్ అనుకుంటాను, కానీ వాళ్ళు ట్రాఫిక్ జామ్ అయిపోతారు.
లైసెన్స్
మన మన గుండె అవుట్ పోస్ట్ పక్కన చాలా ఇబ్బంది సార్.
అంత క్లోజ్గా ఎట్లా
ఎందుకంటే వాళ్ళ పబ్లిక్ ఇబ్బంది అందుకని.
సరే సార్.
సార్, ఒక హిందీ సరే సార్.
లో కూడా చెప్పాము, మనకి డ్రగ్స్ మీద ఖచ్చితంగా పోలీసులకి గట్టి నిఘా ఉంటుంది. ఆ డ్రగ్స్ కి సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గర ఉన్నా సరే, సివిలియన్స్ కానీ మీడియాకి సంబంధించిన కానీ, బాధ్యత కలిగినటువంటి ఎవరైనా సరే పోలీసులు ఖచ్చితంగా
పాన్ పరాగ్
బాలానగర్ ఎస్ఓటి సిబ్బంది, జీడిమెట్ల లా అండ్ ఆర్డర్ పోలీసులు సంయుక్త ఆపరేషన్లో భాగంగా ఒక నాలుగు వందల కేజీల గాంజాని సీజ్ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్లో భాగంగా ఇద్దరు అంతర్రాష్ట్ర గంజాయి స్మగ్లర్స్ అయినటువంటి మధ్యప్రదేశ్ చెందినటువంటి బబ్లు ఖరే, అదేవిధంగా గోవింద్ పటేదార్ అనేటటువంటి ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీరిద్దరు మధ్యప్రదేశ్లో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళ ఇద్దరి వీరిద్దరు కూడా lorry cleaner, drivers and cleaners గా వర్క్ చేస్తూ ఉంటారు. వీళ్ళు రాజమండ్రి ఏరియాలో ఈ గాంజాని తీసుకోవడం జరిగింది లోడ్ని. అక్కడి నుంచి వీళ్ళు మహారాష్ట్రకి ట్రాన్స్పోర్ట్ చేసేటటువంటి సమయంలో మనకు వచ్చినటువంటి పక్కా సమాచారంతో బాలానగర్ ఎస్ఓటీ సిబ్బంది, అదేవిధంగా జీడిమెట్ల లా అండ్ ఆర్డర్ పోలీసులు ఆ లారీ అదుపులోకి తీసుకోవడం జరిగింది. దీంట్లో మనం వెరిఫై చేస్తే గాంజా అనేటటువంటి అనుమానం రాకుండా రాజమండ్రి ఏరియాలో ఉండేటటువంటి నర్సరీ మొక్కలన్నింటినీ వాటి మీద ఆ కవర్లో పెట్టుకోవడం కవర్గా పెట్టుకోవడం జరిగింది. సో వీళ్ళిద్దరూ కూడా రాజమండ్రి ఏరియా నుంచి దీన్ని మనకి మహారాష్ట్ర ఏరియాకి తరలించడానికి చూశారు. ఈ క్రమంలో ఈ ఆపరేషన్ సక్సెస్ఫుల్ గా నిర్వహించినటువంటి మన బాలానగర్ ఎస్ఓటి సిబ్బంది, అదేవిధంగా జీడిమెట్ల లా అండ్ ఆర్డర్ పోలీసులు ప్రత్యేకంగా అభినందిస్తున్నారు. రూపాయల దాకా ఉంది.
ఎన్ని కిలోలు సార్ మొత్తం?
ఫోర్ హండ్రెడ్ కేజెస్ గాంజా ఉంది.
వీళ్ళు పాత నేరస్తులు.
ఇంతకు ముందు కూడా వీళ్ళకి ఉంది. లాంగ్ బ్యాక్ ఇప్పుడు పోలీస్ రికార్డ్స్ లో ఉన్నారంటున్నారు, అది కూడా వెరిఫై చేస్తున్నాము. అయితే వీళ్ళు ఏంటంటే ఆ లారీ ఓనర్స్ గా పనిచేస్తూ ఉండటం వల్ల వాటి వల్ల వస్తున్నటువంటి ఇన్కమ్ అనేది సరిపోకపోవడం వల్ల వీళ్ళు ఒరిస్సా మహారాష్ట్ర ఏరియాలో లారీ ట్రిప్స్ నడిపేటప్పుడు వీళ్ళకి ఒరిస్సాలో ఉన్నటువంటి ఒక ఆ గాంజాయికి సంబంధించినటువంటి అతనితో పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత అతనితో ఏర్పడినటువంటి పరిచయంతో వీళ్ళు ఈ మాల్ మొత్తం మహారాష్ట్ర ట్రాన్స్పోర్ట్ చేయడానికి వాళ్ళతో ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. వీళ్ళని ఆ మాల్ రాజమండ్రి ఏరియాలో వీళ్ళకి ఇచ్చారు. సో ఏ విధంగా కవర్ చేయాలి అంటే రాజమండ్రి ఏరియాలో బాగా నర్సరీస్ ఫేమస్ కాబట్టి ఆ కవర్ కింద నర్సరీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద మొక్కలు పెట్టుకోవడం జరిగింది. వీటిని వీళ్ళు సంగారెడ్డి మీదుగా, నాగ్పూర్ మీదుగా మహారాష్ట్ర వెళ్దామని ప్లాన్ చేసుకొని మెయిన్ మెయిన్ రూట్లన్నీ అవాయిడ్ చేసేటప్పుడు నిన్న ఈవినింగ్ మనకి వచ్చినటువంటి పక్కా సమాచారంతో మనం వెహికల్ని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఈ గాంజాని సీజ్ చేయడం జరిగింది. అంటే మనకి ఇన్ఫర్మేషన్ ఉంది ఈ విధంగా అని. సో మనం అది వెహికల్ చెకింగ్ చేసేటప్పుడు మనకు ఆ నర్సరీ మొక్కలు అవి ఉన్నాయి. సో మనం ఎందుకైనా మంచిది ఈ ఏరియాలో ఇట్లా ఎందుకు వెళ్తుంది అనేటటువంటి దానితో అనుమానంతో చెక్ చేయడం జరిగింది. చేసినప్పుడు మనకి ఇవి సీజ్ చేయడం జరిగింది.
వీళ్ళు రికార్డ్స్ ఏమన్నా ఉన్నాయా?
అది ఇంకా వెరిఫై చేస్తున్నాము. వీళ్ళకి ఇంతకుముందు కూడా ట్రాన్స్పోర్ట్ చేసినటువంటి ఎక్స్పీరియన్స్ ఉంది. సో దాన్ని వెరిఫై చేస్తున్నాము. ఎక్కడైనా కేసెస్ ఉన్నా కూడా ఐడెంటిఫై చేయాలి.
ఇప్పుడు రాజమండ్రిలో
చేయలేదండి. అది యాక్చువల్గా ఎవరైతే ఇచ్చారో వాళ్ళు ఒరిస్సాకి సంబంధించినటువంటి అతను బొబ్లు అని. అదేవిధంగా ఎవరైతే మహారాష్ట్రలో ఈ మాల్ను రిసీవ్ చేసుకోవాలో అతను అరవింద్ అని లాతూర్ మహారాష్ట్ర ఏరియాకి సంబంధించినటువంటి అతను. వాళ్ళను కూడా న్యాప్ చేయడానికి టీమ్స్ పంపించడం జరిగింది.
కొనుగోలు
అది అంటే వీళ్ళు చిన్న చిన్న డిస్ట్రిబ్యూషన్ కాదు, వీళ్ళు మాల్ సప్లై చేయటం వరకు వీళ్ళు ఒక వన్ క్రోర్ వరకు వర్క్ ఉంటుంది. ఇది అక్కడ చేసిన తర్వాత వాళ్ళు అక్కడ లోకల్లో డిస్ట్రిబ్యూట్ చేస్తారు, వీళ్ళకి సంబంధం లేదు. వరకు తీసుకుంటే కానీ తెలియదు. వీళ్ళు ఓన్లీ ట్రాన్స్పోర్టేషన్ వరకే వీళ్ళు కాంట్రాక్ట్. అండి లాస్ట్ టూ మంత్స్ నుంచి కూడా మనం ఎలక్షన్స్ పరంగా కూడా అన్ని రకాలుగా కూడా వైన్ షాప్స్, బెల్ట్ షాప్స్ మీద చాలా కఠినంగా వ్యవహరించాము. అదే కంటిన్యూ చేస్తాం.
జగన్.